నమస్కారం గురుగారు. అయితే అంతరిక్షంలో ఉన్న గ్రహాలకు భూమిపై ఉన్న మానవ మనుగడకు సంబంధం ఏంటంటారు?
శ్రీ గురుభ్యో నమః. Jai Hindu ప్రేక్షకులకు గ్రహాభివందనం. అంతరిక్షము అనేటువంటిది అధునాతన నామకరణం, సైంటిఫిక్గా పెట్టిన అంతరిక్షం. భూమి ఉపరితలము పైన కొన్ని లోకాలు, భూగోళము కింద భాగంలో కొన్ని లోకాలు ఉన్నాయి. భూమి మీద భూలోకము, సువర్లోకము, మహర్లోకము, తపోలోకము, సత్యలోకాలు 7. భూమి కింద అతల, వితల, సుతల, రసాతల, మహాతల, తలాతల, పాతళ లోకాలు. మొత్తం 14 భువన భాండాలు అంటారు. ఈ 14 భువన భాండాలను యశోదాదేవికి కృష్ణుడు తన నోటితో చూపించాడు అని మనకు మహాభాగవతంలో ఉన్నటువంటి పురాణాలు. అది ప్రజలకు ఆసక్తి కలిగే విధంగా చెప్పారా, లేదా ప్రజల్ని మమేకం చేయడం కోసం చెప్పారా, లేదా భగవద్భక్తి వైపు మళ్లుతన చెప్పారా అనేది తదుపరి అంశం. ఇక్కడ ప్రధానంగా ఈనాడు సాంకేతికత అభివృద్ధి అయిన తరువాత మనకు ఈ గ్రహాల పేర్లు, ప్లానెట్స్ అని, తర్వాత ఏదో మార్స్ అని, మూన్ అని, సన్ అని, యురేనస్ అని, ప్లూటో, నెప్ట్యూన్ పేర్లు పెడుతున్నారు. సాంకేతికత రాకముందు మహర్షులు వారి యొక్క మనోనేత్రంతో సృష్టిలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని ఆమూలాగ్రంగా మనకు సవిస్తరంగా పురాణాల రూపంలో, ఇతిహాసాల రూపంలో, కథల రూపంలో మనకు అన్నీ వండి వడ్డించి వార్చారు. ఎప్పుడైతే సాంకేతికత అనేటువంటిది పెరిగిపోయిందో, మనకి ఇప్పుడు రోజులు మనం లైట్స్ వేసుకున్నాం. బహుశా మీకు మీ పూర్వంలో మీ కిసాల బుడ్లు మీకు తెలియదు, కొవ్వొత్తులు తెలిసి ఉంటాయి, క్యాండిల్ తెలిసి ఉంటాయి. అంతకు పూర్వమే వేదం, 4 వేదాలు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం. ఈ వేదాలు మానవుని మనుగడకు మార్గదర్శకాలు అయ్యాయి. మనిషి ఎలా పుట్టాడు, వాడు ఎలా బతకాలి, వాడు జీవించడానికి భూమి మీద ఎలాంటి నిర్మాణాలు కావాలి, అర్థమవుతాయి. ఈ పుట్టినవాడు ఎలా బ్రతకాలి, వాడి జీవనోపాధి ఏంటి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, మరి చనిపోయిన తర్వాత ఏం చేయాలి, వాడి కర్మకాండలు ఏంటి, వీటన్నిటినీ వేదాలు యావత్ ప్రపంచానికి మార్గసూచకాలుగా చెబితే, ఆ వేదాంగాల్లో మనిషికి ఎలాగైతే అవయవాలు ఉన్నాయో వేదాలకి అంగాలు పెట్టారు. ఆ వేదాంగాల్లోది వ్యాకరణము, శిక్ష, నిరుక్తము, జ్యోతిష్యము, మొత్తం పంచ వేదాంగాలు పెట్టారు. అందులో ప్రధానమైంది జ్యోతిష్యం. ఈ జ్యోతిష్యం ఋగ్వేదంలో కొన్ని అంశాలు, యజుర్వేదంలో కొన్ని అంశాలు, సామవేదంలో కొన్ని అంశాలు, అథర్వణ వేదంలో ప్రధాన అంశాలు ఇచ్చారు. అంటే మూడు వేదాల్లో అలా తటస్థంగా చెప్పారు. కానీ అథర్వణ వేదంలో ప్రధాన అంశాలు, రహస్య అంశాలు మొత్తం ఇచ్చారు. ఇక్కడ మీకు సందేహం రావాలి. ఈ మధ్య మనకు స్కంద అనే సినిమా ఒకటి వచ్చింది.
అవును.
అందులో కథాంశం ఏంటి? ఆత్మ వెళ్ళిపోవడం బయటికి, వేరే ఆత్మలో దూరడం, అక్కడ నిర్మాణాలు చేసుకోవటం, తన కోరికలు తీర్చుకోవటం చూపించారు కదా.
దూరడం.
అది అథర్వణ వేద రహస్య సారం అనేటువంటి దాంట్లో ఇచ్చారు. అది అప్రకటితం. ప్రస్తుతం అయితే ఆ పుస్తకం లేదు, అది నా ఒక్కడి దగ్గరే ఉంది. అదే నా ఆయువు పట్టు. ఆ పుస్తకం పోయిందనుకుంటే నా ప్రాణం పోయినట్టే. దానికోసం జీవితాన్ని భద్రంగా దాచిపెడుతున్నాం. ఇక్కడ 4 వేదాల్లో చెప్పినటువంటి జ్యోతిష అంశాల్లో, సూత్రాల్లో 18 మంది సిద్ధాంతకర్తలు జ్యోతిష్యాన్ని ఒక వృక్షంగా మలచారు. సో కాబట్టి వేదాల నుంచి వచ్చిన జ్యోతిష్యం, గ్రహాలు మొత్తం మనకు ఎక్కడ ఉన్నాయి? ఉపరితలంలో ఉన్నాయి. అవి మనపై ఎలాంటి ప్రభావం చూపుతాయనే అంశానికి వెళదాం. సూర్యుడు లక్షణం ఏంటి?
వేడి.
వేడి. మరి రోజు వచ్చేటువంటి సూర్యుడి యొక్క కాంతి మరి వేసవి కాలం వచ్చేసరికి మరి 10 నిమిషాల సేపు మనం రోడ్డు మీద ఎలా నుంచోలేకపోతున్నాం? ఆ సూర్యకిరణాలు మన మీద ప్రసరింపజేయబడి శరీరాన్ని తట్టుకునేటువంటి టెంపరేచర్కు మించి వేడి వచ్చినప్పుడు మనం, అమ్మవాడు ఈరోజు వేడిగా ఉంది, భరించలేకపోతున్నాం, ఏసీ పెట్టుకోకపోతే కష్టం, ఏసీనో కూలర్లో లేదా కూల్ డ్రింక్సో జిల్లుమని ఐసులు తిన్నో మనం ఆ ఉష్ణతాపాన్ని తగ్గించుకుంటున్నాం. మరి ఆ అంతరిక్షంలో ఉండేటువంటి సూర్యుడి యొక్క వేడిమిని మరి మానవుడి యొక్క మనుగడకి నడుపుతోందిగా. మరి పుట్టిన బిడ్డని వెంటనే ముందు ఎండలో తిప్పండి అంటారు డి విటమిన్ కోసం. మరి అప్పటికి సూర్యుని యొక్క కాంతి యొక్క లక్షణాలు మనది ప్రభావితం చూపుతున్నాయి కదా. ఓకే, చంద్రుడు యొక్క లక్షణాలు ఏంటి?
చల్లదనం,
చల్లదనం ఇవ్వడం, కాంతి పుంజాన్ని అందించడం, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం.
వాతావరణం,
ఉష్ణతాపము చేత వేడెక్కబడినటువంటి భూమిని చల్లదనంతో స్వాంతన చేసి మనిషి యొక్క జీవితాన్ని, ఆందోళనల్ని చల్లబరిచేటువంటి లక్షణం ఎవరికుంది?
చంద్రునికి.
మరి అంతరిక్షంలో చంద్రుడి మీద మన ప్రభావం పడుతుందా లేదా? నెంబర్ 2. ఇక మూడవ గ్రహం ఉంది, కుజుడు. కుజుడు అగ్నితత్వపు రాశి. మనం చూస్తుంటాం, ఒక్కొక్కడు ఆ అంటే కోపం, ఊ అంటే కోపం. వాడికి వాడు ఎంతసేపు ఏదో రకంగా పోట్లాడాలి, వాడు పట్టు వాడు సాధించుకోవాలి. అంటే 9 గ్రహాల యొక్క లక్షణాలు 9 మందిపై మనం ప్రయోగం చేస్తే ఆ లక్షణాలు వాడు చెబుతాడు. వాడు ఎంతసేపు ఎదుటివాడిని మీద యుద్ధానికి ప్రకటిస్తాడు. ఉదాహరణ మన పాకిస్తాన్ ఇండియా ఉందనుకోండి, ఆ పాకిస్తాన్ ప్రభావం ఎక్కడ ఉంటుంది? కుజ ప్రభావం ఉంది. అదేం చేస్తున్న వాళ్ళు రెచ్చగొడతారు. ఆ రెచ్చగొట్టినప్పుడు మనం రెచ్చిపోతాం. అంటే ఇక్కడ అర్థం ఏంటి? ఒక్కొక్క గ్రహానికి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాల యొక్క ప్రతిరూపం మానవుడి పైన
ఉంటుంది.
ప్రభావం చూపుతుంది. ఇక తర్వాత గ్రహం వచ్చేసరికి బుధుడు. బుధుడు యొక్క ప్రభావం ఏంటంటే communications and skills. Communication skills.
Skills.
బ్రహ్మ సృష్టిలో అందరికీ ఒకే జ్ఞానం ఇస్తాడు. రూపనామాలు వేరైనా బుద్ధి జ్ఞానం ఒకటే. ఆ బుద్ధిని నీవు ఉపయోగించుకునేటువంటి విధంగా ఉపయోగించుకుంటే బుధుడు నీకు సపోర్ట్ చేస్తాడు. నీ బుద్ధి వక్రించిందనుకో, అప్పుడు ఆలోచన ఎలా ఉంటుంది? ఏంటి ఈయన ఇలా మాట్లాడుతున్నాడు అంటే, ఇక్కడ సమాజంలో అందరూ నాలాగా ఉండాలని కోరుకోకర్లా, అందరిలో మనం ఏదో ఒక విశిష్టత కలిగి ఉండాలి. బుద్ధుడు కమ్యూనికేషన్ అండ్ స్కిల్స్ మీద ఆధారపడ్డాడు. సో కాబట్టి ఈరోజు కమ్యూనికేషన్ కానీ, స్కిల్స్ కానీ, మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, సోషల్ మీడియా కానీ, ఈ ప్లాట్ఫారాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే ఆసక్తి కనబరుస్తారో వీవర్స్ కానీ, ట్రెండర్స్ కానీ, పోస్టర్స్ కానీ, ప్లాట్ఫామ్స్ కానీ, సో సాంకేతికత మీద ఆధారపడినటువంటి అంశానికి బుధుడు ప్రణాళిక చూపిస్తాడు. ఈరోజు ఎంతమందికి స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి చేతిలో?
అందరికీ
ఆ ఉన్న వాళ్ళందరూ బుధగ్రహానికి అతీతులైన వాళ్ళే. భార్యాభర్తలు ఉంటారు ఇద్దరు, రాత్రి బెడ్రూమ్లో పడుకుని ఏం చేస్తారు? ఆమె ఉత్తర పక్కన ఎలా అంటుంటుంది రైల్స్, భర్త దక్షిణ పక్క తిరిగి ఇలా ఒక్కొక్కరికో అంటుంది, లేచి మొహాలు కడుక్కొని కాఫీ తాగుతారు. అంటే ఒక బుధుడికి సంబంధించినటువంటి కమ్యూనికేషన్ వ్యక్తిగత జీవితంలో ప్రభావితం అయిందా లేదా అనేటువంటిది మనం నిర్ధారించుకోవాలి. తదుపరి గురుడు. గురుడు యొక్క లక్షణం ఏంటి? పరిపూర్ణమైనటువంటి జ్ఞానం, జ్ఞానం, డెవలప్మెంట్. సో గురువు కావాలి. ఈయన దేవతలకు గురువు కాబట్టి ఈ దేవతలు ఏం చేస్తారు? తనను ఆశ్రయించిన వాడికి విద్య, ఉపాధి, పదోన్నతి. అందుకే చెప్తారు, విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాళికిన్, విద్య యశస్సు విద్య భోగకరి విద్య విదేశ బంధుడన్, విద్య నృపాల పూజితము విద్య నెరుంగని వాడు మత్స్యుడే. కాబట్టి ప్రకృతి మానవుడికి గురువు లాంటిది. ప్రకృతిలో అన్నీ అందంగా కనపడతాయి. ఆ అందాన్ని మనం ఎలా ఆస్వాదించాలో దానికి ఒక జ్ఞానం కావాలి. నిప్పు పట్టుకున్నా కాలుతుంది, దగ్గరగా నుంచున్నా సెగ తగులుతుంది. అట్లా అని చెప్పేసి నిప్పు ఎవరికైనా కాలుతుంది. నేను పుణ్యాత్ముడిని, నేను పతివ్రతని అంటే నిప్పు దాని స్వభావం కాలే స్వభావం. కాబట్టి జ్ఞాని అనేవాడు ఎప్పుడు కూడాను నిప్పు కణికి లాంటి వాడు. వాడిని దూరంగా ఉండి తన మేధస్సును ఎలా అందిపుచ్చుకోవాలో చెప్పేటువంటి పరిపూర్ణమైనటువంటి జ్ఞానము, ఇంగిత జ్ఞానము, పరేంగిత జ్ఞానము గురుడి యొక్క లక్షణాలు మానవ మనుగడపై సాగబట్టి కొంతమంది బోధనలు చేసేవాళ్ళుగా, కొంతమంది రూలర్స్గా, కొంతమంది కంట్రోలర్స్గా, కొంతమంది లెజెండ్స్గా రకరకాల పదోన్నతులతో సభ్య సమాజాన్ని శాసిస్తున్నారు. ఇంకా శుక్రుడు ఈయనండి ఒక్క కంటివాడు. వీడు ఎంతసేపు ఎదుటివాడిని రెచ్చగొడతాడు. ఆహా చూసావా, ప్రతి మగవాడికి ఒక ఆలోచన ఉంటుంది.
ఎలాగైనా సరే ఈ అమ్మాయితో నేను మాట్లాడాలి, కనీసం ఒక సెల్ఫీ అయినా తీసుకోవాలి, దానివల్ల ఉపయోగం లేదు, అనవసరం. అంటే శుక్రుడు శరీరములో ఉండేటువంటి ఇంద్రియాలను ఏవైతే ఉన్నాయో వాటిపై శాసిస్తాడు. ఆ అమ్మాయిని తిట్టు, ఆ అమ్మాయిని కొట్టు, అది ఎంట తిప్పుకో. అంటే శుక్రుడు ఎప్పుడు కూడా ఒక మనిషి యొక్క మైండ్ని డైవర్ట్ చేస్తుంటాడు. ఆ డైవర్ట్ అయిన వాళ్ళు మనం చూస్తుంటాం, ఫోక్సో కేసులోనో, మానభంగాల కేసులోనో, మర్డర్ కేసుల్లోనో, దొంగతనాల కేసులోనో, దోపిడీ కేసుల్లోనో, లూటీ కేసుల్లోనో శుక్ర ప్రభావము చేత పీడింపబడేవాళ్ళు పబ్బులకి గబ్బులకి వెళుతుంటారు, పేకాట్లు ఆడుతుంటారు, రేసులకు వెళ్తుంటారు, క్రికెట్ బెట్టింగ్లు పెడుతుంటారు, షేర్ మార్కెట్లో పెడతారు. ఇవన్నీ శుక్రుడు మన యొక్క మేధస్సుని వక్రించి ఇటు పక్కన దృష్టి మరుస్తారు. ఈ దృష్టి మలుచుకోవటంలోనే గురుడు యొక్క ప్రభావం ఉంటుంది. అది తప్పు అని తెలిసినప్పుడు మంచి మార్గాన్ని పోతాడు. ఇలా పోతే ఏమవుతుందాం అనేవాడు చివరికి బజార్న పడతాడు. మరి ఎక్కడో శుక్రుడు మనల్ని ప్రభావితం చేస్తున్నాడుగా. ఇక శని, ఈయన ఐశ్వర్యకారకుడు, ఆయుర్దాయకారకుడు, మనిషికి ధైర్యాన్ని ఇచ్చేటువంటి ఒక తండ్రి లాంటి వాడు. శని అంటే అందరికీ భయం కదా, అందరికీ భయమే.
అందరికీ భయమే.
ప్రపంచంలో భయపడే వ్యక్తి ఎవరు ఉన్నారంటే శనే.
శని.
అబ్బో ఆయన వస్తే శనిగాడు వచ్చా, శనిగాడు పాపం ఆయన అందరి చేత గాడిగిడు అనిపించుకుంటాడు.
శనికి వచ్చాడు.
శని ప్రభు. శని మన ఆయుర్దాయాన్ని శాసిస్తాడు. మనం పుట్టినప్పుడు చెబుతాడు, ఇంత ఆయుర్దాయం రా నీకు, తస్మాత్ జాగ్రత్త, ఈ సమయంలో మంచి చేసుకో, సంపాదించుకో, జాగ్రత్త చేసుకో, నీ బంధాల నుంచి బయటకు వచ్చే మునిపే న్యాయం చేయి. నిక్కమైన మంచి నీలము ఒక్కటి చాలు, తళుకు బెళుకు రాళ్ళు తట్టడేలా. గ్రహాలన్నిటిలో అందమైన వాడు ఎవరు? శని.
శని.
శని ఎలా ఉంటాడు? నీలం రంగులో ఉంటాడు. నలుపు, అందుకే నలుపు నాణ్యము. నల్లవాళ్ళని నమ్మొచ్చు కానీ ఎర్రవాళ్ళని నమ్మకూడదు. నల్లగా ఉన్నటువంటి వ్యక్తుల్లో అంటే చామన ఛాయ నలుపు ఉన్నటువంటి వ్యక్తులలో కల్మషం ఉండదు. కాబట్టి ఇక్కడ నలుపు ఎరుపు అనేటువంటిది ఏంటి? నీ మనసు బాగుంటే ఎరుపు, నీలో కుచిత బుద్ధి ఉంటే నలుపు.
హలో.
కాబట్టి ఇక్కడ నలుపు నీలవర్ణానికి, అదృష్ట కిరణానికి ప్రతీకైనటువంటి ఇతను శని మనకు వెంట్రుకల రూపంలో మన శరీరాన్ని సంరక్షిస్తాడు. అంతేకాదు, ఐశ్వర్యాన్ని, ఆయుర్దాయాన్ని ఒక క్రమశిక్షణ గల తండ్రిగా బ్రహ్మచేత సృష్టించబడిన మనము ఎలా ఉండాలో అలా తయారు చేస్తాడు. రాహువు ఆయన బూడిద రంగులో ఉంటాడు, ఎప్పుడూ అబద్ధాలు చెప్పిస్తాడు, మోసాలు చేయిస్తాడు, అన్యాయాలు మాట్లాడిస్తాడు, దుర్మార్గాలు చేయిస్తాడు. మరి ఆదివారం నాడు పుట్టిన వాళ్ళు అందరూ దొంగలే, అమావాస్య రోజు పుట్టిన వాళ్ళు దొంగలే. అందుకే చూడండి, మనకు పూర్వకాలం పోలీస్ స్టేషన్స్లో అమావాస్య ఏ తారీఖు వస్తుందని రాస్తారు, పౌర్ణమి ఏ రోజులు వస్తుందని రాస్తారు. అమావాస్య రోజు పుట్టినవాడు దొంగలవుతారు. వాళ్ళందరూ రాహుగ్రస్తంలో పుట్టిన వాళ్ళే, అందరూ దొంగలు కావట్లేదుగా. ఇక కేతువు ఉన్నాడు, మోక్షకారకుడు. కొంతమంది నిద్రలేచాక ఇంట్లో పూజలు చేస్తూనే ఉంటారు, దానాలు చేస్తుంటారు, ధర్మాలు చేస్తుంటారు. వాడు ఎలాగైనా సంపాదించని, వాడికి పాప భీతి ఉంటుంది. అధర్మంగా సంపాదించినా ధర్మంగా ఖర్చు పెడతాడు, చేసిన పాపానికి ప్రక్షాళన చేసుకుంటాడు. ఇట్లా అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాలు మనిషి జీవితం మీద ఎంతెంతో ప్రభావం చూపుతాయి. కారణం ఏంటంటే నవగ్రహాల యొక్క అనుగ్రహం లేనిదే తల్లి గర్భంలో నుంచి మనం బయటికి రాలా. మనం బయటికి రావడానికి 9 నెలలు తల్లి గర్భంలో ఉండటానికి మన ఈ 9 మాసాలు తల్లి గర్భంలో 9 గ్రహాలు మనల్ని రక్షించాయి. కాబట్టి ఆ రక్షణ, వారి రక్షణలో వచ్చిన వారిని జడ్ కేటగిరీ సెక్యూరిటీ ఇచ్చి మళ్ళీ మనల్ని తిరిగి పంపించే వరకు ఈ 9 గ్రహాలు మనల్ని శాసిస్తూనే ఉంటాయనే అంశాన్ని మనం Jai Hindu ప్రేక్షకులకి దీని ద్వారా మనం తెలియచేయవచ్చు. శుభం.